మరి మరి మీరంటే లేదా? మరి మీరంటే లేదా? మరి మీరెందుకు అంటున్నారు మేడం?
వాళ్ళు ఇప్పుడు ఎక్కడికో ఇక్కడ నుంచి వచ్చే వరకు మేము అందరం చచ్చిపోతాం ఇక్కడే. వాళ్ళని ఇక్కడ తీసుకురండి. కాళ్ళతో తొక్కారు మమ్మల్ని.
మనోజ్ఞ, ఇటు చూడు మనోజ్ఞ, నీకు బాగాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మా
మనోజ్ఞ పైన పర్మిషన్ కావాలి.
కాదు, తన్నారు పొట్ట మీద.
ప్రొటెస్ట్ చేస్తా ఉంటే వాళ్ళందరూ
కాళ్ళతో తొక్కారు కడుపు మీద ఈ అమ్మాయికి.
ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి అంటే మా దగ్గర ఉంది అనేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్తున్నారు. ఒకసారి చూడండి ఇది సిచ్యువేషన్. రేపు ఆ అమ్మాయికి ఏదన్నా అయితే ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది?
We want justice. We want justice. We want justice. We want justice. మా రిజిస్ట్రేషన్ మాకు.